ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీమన్నారాయణీయం నుండి ప్రథమ స్కందంలోని మొదటి దశకం నుండి, అంటే భగవన్ మహిమానువర్ణనం నుండి రెండవ శ్లోకం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా రెండవ శ్లోకం. ఏవం దుర్లభ్య వస్తున్యపి సులభతయా హస్తలబ్ధే యదన్యత్ తన్వా వాచా ధియా వా భజతి బత జనః క్షుద్రతైవ స్ఫుటేయం ఏతే తావద్వయం తు స్థిరతరమనసా విశ్వపీడాపహత్యై నిశ్శేషాత్మానమేనం గురుపవనపురాధీశమేవ ఆశ్రయామః. అయితే దీని భావమేమనగా, దుర్లభమైన బ్రహ్మతత్వము శ్రీకృష్ణుని రూపమున అతి చేరువలో గురువాయూరుపురమున అవతరించినది. త్రికరణ శుద్ధిగా నిన్ను అర్చించి ఆనందమును పొందక ఇతర దేవతలను ఆశ్రయించుట నిష్ప్రయోజనము కృష్ణ. ఇహపరమైన సకల పీడలను నివారించుటకు ఆత్మభూతుడవగు నిన్ను మాత్రమే ఆశ్రయించెదము. దీని వ్యాఖ్య ఏమనగా, త్రికరణ శుద్ధుడు, ఆత్మభూతుడు, పురుషార్థము, బ్రహ్మతత్వము, కాలాతీతము, బంధాలు లేనిది ఇత్యాది గుణాలతో శ్రీకృష్ణుని స్తుతిని ఇవాల్టి శ్లోకాలలో చూశాము. ఇన్ని కళలు నింపుకున్న స్వామి కనుకనే ఆయనను పెంచిన యశోద కూడా ఎదురుగా తన ముందే బాలరూపంలో తచ్చాడుతున్నా కానీ అంది అందనివాడుగానే కీర్తించింది. కృష్ణ పరమాత్మ ఒక్కడే అయినప్పటికీ సందర్భాన్ని బట్టి పరమాత్మ అనేక నామరూపాల్లో అలరారుతుంటాడు. ఉన్నాడని నమ్మేవారికి ఉన్నట్లుండేవాడు, లేడనే వారి మనోభావాలకు విఘాతం కలగకుండా వారిని కాపాడేవాడు. రెండూ ఆయనే కాబట్టే ద్వైతీ భావాత్మకుడు అని అంటారు. సత్వ, రజస్, తమస్ అనే మూడు గుణాలున్న వారిని వారికి తగినట్లు అనుగ్రహాన్ని ఆగ్రహాన్ని చూపేవాడు కాబట్టి త్రిగుణాత్మకుడు. నాలుగు దిక్కులు నిండి ఉన్నవాడు, నాలుగు వేదాలు ప్రస్తుతించేవాడు, సమయాన్ని భక్తుల మనోభావాన్ని బట్టి ప్రవర్తించేవాడు, అందువల్ల చతురుడు. పంచభూతాల్లో ఆత్మస్వరూపంగా ఉంటూ వాటిని నియంత్రించేవాడు కనుక పంచభూతాత్మకుడు, అరిషడ్వర్గాలకు అతీతుడు. అవతారాన్ని బట్టి సప్తపురుషుల సప్త ఋషుల మన్ననలను సైతం అందుకునేవాడు. ఇలా ఆ పరమాత్మ ఒక్కడే అయినా అనేక రూపుడు. ఏకం సత్ భవహో వదంతి విప్రాహ.
బ్రహ్మ పదార్థం ఒక్కటే అయినప్పటికీ అవసరాన్ని బట్టి అనేక రూపాలుగా కనిపిస్తుంది అని వేదాంతులు చెప్పడానికి కారణం అదే. ఆయన జీవులందరి సంరక్షణార్థం అందరికీ చేరువలో చెంతనే ఉంటాడు. కానీ ఎవరు అంత సులభంగా గుర్తించలేరు, చేరుకోలేరు. యోగులైనా భక్తులైనా పొందలేని ఆయన సాక్షాత్కారాన్ని అమాయకులు, అతి సామాన్యులు అత్యంత సులభంగా పొందగలుగుతున్నారు. దానికి కారణం వారి భక్తి తత్పరత. పరమాత్మ గురించి, ఆయన అనుగ్రహం గురించి అంతగా తపన పడవలసిన అవసరం ఏమిటని ప్రశ్నించే వారికి భాగవతం అతి సున్నితమైన సమాధానం ఇస్తుంది. దాహార్తి తీర్చుకునేందుకు నీరు, క్షుద్బాధ తీరటానికి ఆహారం, శరీరతాపం తగ్గడానికి చల్లని గాలి, ఇలా సృష్టిలో ప్రతి అంశానికి ఒక పరిష్కార మార్గం ఉన్నట్లే ఆధ్యాత్మిక అంటే గత జన్మ వాసనా బలంతో సంక్రమించిన ఆది భౌతిక ఈ జన్మలో చేసిన కర్మఫలం, ఆది దైవిక దైవ సంబంధమైన కష్టాలు తొలగిపోవాలంటే ఒక సరళమైన తరుణోపాయం ఉండాలి. ఆ మార్గమే భగవద్ అన్వేషణ, ఆరాధన. ఇదే తప్ప అన్య మార్గం లేదు. ఆ పరమాత్ముని మనస తలంపుతో వాచ, ఆ పరమాత్ముని మనస అంటే తలంపుతో, వాచ అంటే వాగ్రూపంలో, కర్మణ అంటే ఆయనకే చేస్తున్నాననే భావనతో తోటి వారికి సేవ చేయడం రూపంలో, ఇంకా కొలచిన వారిని వాటికి ప్రతిగా సదాచారవర్తనులు, మనోనిగ్రహపరులు, పరిశుద్ధాంతరంగులు అయ్యేటట్లు అనుగ్రహిస్తాడు. ఆ దైవానుగ్రహం ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. మొదటిది యోగాభ్యాసంతో ఆత్మదర్శనం చేసిన యోగులకు ఆత్మస్వరూపుడని, రెండవది వేదాల్లో చెప్పినట్లు కర్మల చేత ఆరాధించిన వారికి కామిత ఫలదాత, మూడవది స్మృతులు అంటే పురాణాలలో చెప్పిన విధముగా ధర్మాచరణ రూపంలో ఆరాధించిన వారికి ధార్మిక ఫలప్రదాత, ఇక నాలుగవది ఉపనిషత్తుల్లో చెప్పిన విధముగా ఉపాసనాత్మక జ్ఞానం కలిగిన వారికి ఆ రూపంగా మోక్షాన్ని వసగేవాడు. ఇలా ఎవరు ఏ మార్గాన తలచినా అది మనస్ఫూర్తిగా చేసినదై ఉండాలి. అలా తమ తమ ధర్మాలు తప్పకుండా నడుచుకుంటూ సమభావంతో ఉంటూ ఆయన్నే నమ్మి జీవించేవారు సూర్యుడి రాకతో పెనుచీకటి అంతరించిన విధముగా అన్ని బంధాల నుండి విముక్తులు అవుతారు. ఇంతా చేసి అందరికీ అందినట్లనిపించినా ఎవరికీ అందనంత దూరంలోనే ఉంటాడు. ఈ విషయాన్ని, దానికి కారణాన్ని గురించి ఆయనే స్వయంగా ఒక సందర్భంలో గోపికలతో ఇలా చెప్పాడు. నన్ను సేవించే వారందరికీ కావాల్సినవన్నీ ఇస్తాను.
నన్ను సేవించే వారందరికీ కావలసినవి అన్నీ ఇస్తాను. సేవించని వారిని అలాగే ఆదరిస్తాను. సేవించని వారిని కూడా అలాగే ఆదరిస్తాను. అవసరాన్ని బట్టి అంశ, అనుప్రవేశ, ప్రవృత్తి, నివృత్తి రూపాల్లో దర్శనమిస్తాను. అంతేకాని నా పూర్ణ రూపాన్ని ప్రత్యక్షంగా చూపను. అందుకే అందరికీ అందని వాడిలా అనిపించిన ఎవరికీ అందని వాణ్ణి అని ఆ మాటలకు తగినట్లే విష్ణు రూపుడైన ఆ పరమాత్మతో ఎవరూ పొందలేని సాన్నిహిత్యాన్ని సాధారణ గోపికలు, గోపాలకులు పొందారు. కల్మషం లేని వారు, స్వచ్ఛమైన మనోభావాలు, ప్రేమానురాగాలే భగవానుడి కృపావర్షానికి కారణాలు. అదే ఈ భావాన్ని ఈ శ్లోకంలో భట్టతిరివారు చిలికించారు. ఇదండి మొదటి దశకంలోని రెండవ శ్లోకం గురించి తెలుసుకున్నాం కదా. అయితే మళ్ళీ మీ ముందుకు మూడవ శ్లోకంతో త్వరలో వస్తాను. అంతవరకు నమస్తే. శ్రీకృష్ణాయ పరబ్రహ్మణే నమః. నారాయణ అఖిల గురో భగవన్ నమస్తే.